అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా ఈ వీడియో గురించి. ఒక ఇంపార్టెంట్ వార్త అయితే చక్కర్లు కొడతా ఉన్నది. సో ఈ వార్త కంపల్సరీ చదవాలి. సీఎంతో వరంగల్ MAYOR GUNDU సుధారాణి భేటీ, అస్తంగుడికి వెళ్తారని ప్రచారం. 15 మంది BRS కార్పొరేటర్లు కూడా కాపాడుకోవాలి. ఇప్పుడు ఆ MAYOR పదవిని కాపాడుకోవాలంటే ఏంటంటే వీళ్ళంతా పాతదే, ఇది టీడీపీ బ్యాచ్, టీడీపీ బ్యాచ్ నేను చెప్తాను కదా, CONGRESS బ్యాచ్ లేదు, కాంగ్రెస్లా మొత్తం టీడీపీ బ్యాచ్ అంతా దగ్గర చేసుకుంటాడు ఇప్పుడు. ఎందుకంటే నెక్స్ట్ ఎమ్మెల్యే బరిలో ఈమె వరంగల్ తూర్పు ఎమ్మెల్యే బరిలో నెక్స్ట్ GUNDU సుధారాణి వస్తుంది మీకు వార్త చూడండి మీరు. ఎందుకంటే ఈమెకే ఇస్తాడు నెక్స్ట్ REVANTH REDDY. ఇది ఒక స్కెచ్చే, మీరు చూడండి. మార్చి 3 గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా హస్తగతం కానుంది. ఇప్పటికే 7 కార్పొరేటర్లు BRS కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. తాజాగా మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు నేతృత్వంలో 15 మంది BRS కార్పొరేటర్లు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరేందుకు హైదరాబాద్కు వెళ్లారు. ఈ క్రమంలో ఎప్పటి నుంచో పార్టీ మారాలను చూస్తున్న నగర MAYOR GUNDU సుధారాణి సైతం ఆదివారం హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కాంగ్రెస్లోకి GUNDU సుధారాణి అని ఆయన వార్త రాస్తే ఆయన మీద కేసు పెట్టిర్రు. మరి ఇప్పుడేం చెప్తావు ఇక అక్క? చెప్పక్క సుధారాణి అక్క చెప్పు. మా అక్క పేరు కూడా సుధారానే, మా సొంతక్క పేరు కూడా సుధారానే, చిన్నక్క మా చిన్నక్క పేరు ఈమె కూడా సుధారానే అక్క. చెప్పక్క ఇప్పుడు చెప్పు, ఏం చెప్తావు? ఎట్లా పోయినావు? ఇది కరెక్ట్ అక్క? మరి చెప్పు ఇక నువ్వు చెప్పు. పోయిండు కరెక్ట్. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు అక్క? సురేఖక్క లేదా? మరి సురేఖక్క లేదా? మంత్రి సురేఖక్కతో పోవాలి కదా, కొండ మురళన్నతో పోవాలి కదా మరి నువ్వు. ఎందుకంటే నువ్వు పాత బ్యాచ్, నువ్వు ఏంటంటే నెక్స్ట్ ఏం చేస్తుందంటే ఈ సుధారాణి అక్క నెక్స్ట్ ఏం చేస్తుందంటే ఇక వీళ్ళని పక్క పెడుతుంది. మళ్ళీ ఇదే పని, ఈ కొండ సురేఖను పక్క పెట్టి నెక్స్ట్ ఏం చేస్తుందంటే నాకే టికెట్, ఇక నెక్స్ట్ నాకే టికెట్ కావాలంటే ఇటే రమ్మంటే ఇల్లంతా నాదే అంటది సుధారాణి అక్క. ఇటే రమ్మంటే ఇల్లంతా నాదే అంటది. వీళ్ళు 15 మంది BRS కార్పొరేటర్లు చేరుతారు. 7 15 7 22, 22 తర్వాత వాళ్ళకి ఎన్నో 4 ఉన్నట్టున్నాయి, వాళ్ళకు 3 4 ఉన్నట్టున్నాయి. 25, 25తో ఎట్లా వీళ్ళ ఎమ్మెల్యేలు 4 ఎమ్మెల్యేలు, 29 అంటే 30, 36 కదా మీకు 34 కావాలి. అంటే 34 అయ్యే అవకాశాలు అయితే కనబడతలేవు. కాబట్టి 66 మంది కార్పొరేటర్లు ఉంటారు, అలాగే ఎమ్మెల్యేలు మొత్తం కలిపితే 73 74 ఉంటాయి. సో కాబట్టి 36 నుంచి 37 కార్పొరేటర్లు వీళ్ళకి కావాలి. ఇక వాడెవడు అంటాడు ప్రభుత్వాలను కూల్చుతాడు, ప్రభుత్వాలను కూల్చుతాడు MODI అంటాడు. అనటోని తీసి ఇట్లా పెళ్ళ పెళ్ళ చంపాలి. ఎందుకురా అనటోనికి సిగ్గు శీమునెత్తున్నది. ఇదేంటిది రా బాయ్, ఇదేంటిది?
దీని ఏమంటారు? అన్నం తినేటోడు ఎవడైనా అరే రాజ్యాంగం కల్పించింది, వాళ్ళు పోతారు, పోనీ పోయేటోళ్ళు పోతారు. ఇక వాడు అంటాడు ఒకటి, వాడు అమెరికా నుంచి వెళ్ళి వాడు ముక్కు ముఖం తెలియని ఫాల్తు నా కొడుకుంటాడు. వాడు ఏమంటాడు తెలుసా? MODI గాడు అట వాడు. అరే MODI గాడు అంటే నాలుక చీరుతాం బోషిడికే, బోషిడికే వాడికి ఆ అమెరికా నుంచి వెళ్ళి ఒకడు పెడతాడు MODI గాడు అట. ఎంత ధైర్యం, ఎన్ని గుండెలు రా బోషిడికే, జాక్కుంటావు నువ్వు సిగ్గులేనాడా? నీ జీల దమ్ముంటే ఇండియాలో దిగువే, ఇప్పుడు చెప్తారా ఇండియాలో దిగువే, నిన్ను ఏ CONGRESS వాడు కాపాడుతారో చూస్తాం బిడ్డ. MODI గాడ్ అంటే నీ నాలుకే నాలుకే గోత్తం బిడ్డ. MODI గాడు అంటే సిగ్గుందాబే? మేము అంటానమారా? రాహుల్ గాంధీని అంటానమా? REVANTH REDDY ని అంటానమా? మేము అంటానమారా? సిగ్గు సిమునెత్తుల అని చెప్తున్నా, చెప్పు అందుకొని పెళ్ళ పెళ్ళ చంపితే ఏంటి నీ పనులన్నీ ఊసిపోవాలా బిడ్డ. నీ ఫ్యామిలీ ఏదిరా? వాడు మాట్లాడతాడు సిగ్గులేనాడు, వాని ఫ్యామిలీ ఏది? వీని దెబ్బకు తట్టుకోలేక వెళ్ళిపోయింది. వాడెవడో మీరు కామెంట్లో పెట్టాలి ప్రజలారా. వాడెవడో అమెరికా నుంచి వెళ్ళి ఆడ కూర్చుకొని ఒకసారో శాలువా వేసుకుంటాడు, ఓమని రాసి ఉన్నది. వాడు హిందువులను, బ్రాహ్మణ్స్ను, వైశ్యాసును, హిందువులను ప్రతి ఒక్కరిని అంటాడు వాడు. MODI ని అంటాడు వాడు, ఆర్ఎస్ఎస్ను, విశ్వ హిందూ పరిషత్ చెప్పు నానబెట్టి చంపుతాం బిడ్డ. నేను చెప్తున్నా కదా, నాకు దయచేసి నేను ఒక రిక్వెస్ట్, నాకు ఈ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈసారి వచ్చినాక నాకు వీసా ఇస్తే వాడిని పొల్లు పొల్లు దన్నత్త పోయి అమెరికా పోయి దన్నత్త అయితే కేసు అవుతుంది. ఇదా పద్ధతి. ఒక భారతదేశ ప్రధానమంత్రిని పట్టుకొని వాడు వీడు సిగ్గు లేదు. MODI గీడి అంటేనే ఒక సంఘం ఆగిపోయాడు అక్కడ KCR. నువ్వెంతరా బోషిడికే? మాకు కూడా వస్తాయిరా మాటలు, మాటలు రాక కాదు, దాంట్లో పిహెచ్డి చేసినాం మేము కూడా. కానీ గుర్తుపెట్టుకో బిడ్డ, MODI ని కానీ ఆర్ఎస్ఎస్ను కానీ విశ్వ హిందూ పరిషత్ను కానీ ఒక్క మాట అంటే అందరూ కాముకుంటారు కావచ్చు మా వాళ్ళు. నేను ఆ టైపు కాదు, నేను రెండో రకం రా బిడ్డ, చెప్తున్నా, నేను సీరియస్గా చెప్తున్నా. ఇది దీన్ని ఏమంటారు రా ఇప్పుడు? ఇప్పుడు ఏమంటారు? కూలగొట్టుడు అన్నారా దీన్ని? కూలగొట్టుడు అన్నారా? ఆ బోషిడికే గానికి ఆ బార్కో గానికి పంపాలి, ఈ వీడియో పంపాలి ఆ బార్కో గానికి. దీన్ని ఏమంటారు బే అని తమ్మునేలు కూడా ఇదే పెట్టారు, దీన్ని ఏమంటారు బే మరి అని ఆ బార్కో గానికి వాని ఫోటో వేసి పెట్టారు ఆ బార్కో గానికి. కొంచెమన్నా సిగ్గుండాలే. మాకు కూడా వస్తాయి రావాలి ఎన్ని మాటలు బూతులు, ఎన్ని మాటలు. ఆ అమ్మాయిని మా బీజేవైఎం అమ్మాయిని పట్టుకొని, అరే మహిళ అనే గౌరవం లేదురా, సిగ్గు లేదురా నీకు. ఒక తల్లి ఉన్నది కదా, నీకు తల్లి ఉన్నది, నీకు చెల్లెలు ఉంటారు. వానికి పంపాలే. వాడు ఎవడో బోడనో బీడనో ఎవడో ఉన్నాడు వాడు ఫాల్తుగాడు. కామెంట్లో పెట్టండి దయచేసి. ఇక ఈమె పోతుంది. ఇక ఇంతసేపు ముచ్చట్లు చెప్పింది, ఎందుకంటే ఇప్పుడు ఈమె ఆస్తులను కాపాడుకోవాలి, మళ్ళీ ఇక్కడ ఆమె మేయర్గానే ఉండాలి, ఉండుకుంటూ ఉండుకుంటూ మెల్లమెల్లగా మళ్ళీ టీడీపీ బ్యాచ్ కాబట్టి నెక్స్ట్ వరంగల్ తూర్పు టికెట్ నాకే కావాలని నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేయాలి దుకాణం. సో ఇవన్నీ స్టార్ట్ చేయాలి కాబట్టి అక్క పోతుంది, సుధారణ అక్క పోతుంది ఖచ్చితంగా, సుధారణ అక్క పోతుంది ఖచ్చితంగా, సుధారణ అక్క కంపల్సరీ పోతుంది, అలా నో డౌట్.